అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
ఫిబ్రవరి నెలలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెలలో మకర రాశి వారికి రాశ్యాధిపతి శని తృతీయ స్థానంలో, ఐదు గ్రహాలు సొంత రాశిలో ధనస్థానంలో సంచారం చేయటం వలన నెలంతా ఆర్థిక వ్యవహారాలకు, ఆర్థిక లావాదేవీలకు ప్రాధాన్యం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికార యోగానికి అవకాశం ఉంది. బుధుడు అనుకూలంగా ఉన్నందువల్ల సమయ స్ఫూర్తితో వ్యక్తిగత ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇంటా బయట అనుకూలతలు బాగా పెరుగుతాయి. అయితే కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు, లక్ష్యాలు విస్తరిస్తాయి. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఉంటాయి. మీ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నా ఆ భగవంతుడి యొక్క కృప వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.